హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు జమ్మికుంటలో ఉన్న TVS showroom దగ్గర ఉన్న ఆషాఢం సేల్ నడుస్తూ ఉన్నది. ఇక్కడ బయట మనం చూస్తున్నాం కదా ఎక్సెల్. అయితే లోపల కూడా చూద్దాము మనం ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి ఏంది. ఆషాఢంలో 5,500 6,500 వరకు కూడా ఉన్నాయన్నమాట ఆఫర్స్. ఆఫర్స్ ఏ ఏ బండికి ఏ ఏ ఆఫర్లు ఉన్నాయి ఏందనేది తెలుసుకుందాము. అట్లనే షోరూంలో ఏమేమి బైక్స్ ఉన్నాయి ఏందనేది కూడా చూద్దాం. ఇక్కడ అన్నయ్య ఉన్నాడు, అన్నయ్యని అడిగి తెలుసుకుందాము. అన్నయ్య, ఇప్పుడు ఈ ఆషాఢం సేల్ కదా, ఏ ఏ బండి మీద ఎంతెంత ఆఫర్ ఉన్నది?
ఎక్సెల్ బేసిక్ మోడల్కి వచ్చేసి 5,500 ఉంది. విన్నర్ ఎడిషన్కైనా 5,500 ఉంది. ప్లస్ జూపిటర్ బేసిక్ అంటే ఇది 110 cc, దీనికి 6,500 డిస్కౌంట్ ఉంది.
ఓన్లీ ఆషాఢం వరకే అన్నయ్య ఈ ఆఫర్?
ఈ మంత్ ఒక మంత్ ఉంటుంది ఆషాఢం వరకు.
ఆషాఢం వరకు.
బేసిక్
లాస్ట్ డేట్ ఎప్పటి వరకు అన్నయ్య?
లాస్ట్ అంటే ఫస్ట్ వరకు, జూన్ ఆగస్ట్ 1 వరకు
ఆగస్టు 1 వరకు ఈ సేల్ అనేది ఉంటుంది.
ఉంటుంది.
అయితే మేము మా మామయ్య కొరకు బండి తీసుకుందామనేసి వచ్చినాము, ఎక్సెల్ బండి.
ప్లస్
మామూలుగా రైడర్కి కూడా, టీవీఎస్ రైడర్కి.
దీనికి కూడా ఉంది మేడం, రైడర్ కూడా ఉంది. దీనికి 6,500 కూడా డిస్కౌంట్ ఉంది.
ఓకే,
ఇది 1,27,000 ఉంది, దానికి 6,500 డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది. ఓకే, ఈ బండ్ల మీద ఆఫర్స్ ఉన్నాయన్నమాట. మనకి ఈ ఆషాఢంలో కంపెనీ ఇచ్చిన ఆఫర్ ఓన్లీ కరీంనగర్కే ఉందన్నమాట. కరీంనగర్లోనే జమ్మికుంట కాబట్టి ఈ ఆషాఢం సేల్ అనేది ఆగస్టు 1 వరకు ఉంటుంది. ఇంత తక్కువకి మనం ఆల్రెడీ కొంచెం డిస్కౌంట్ ఉంటా ఉంటుంది కదా, అటువంటిది ఇంత పెద్ద డిస్కౌంట్ వస్తూ ఉన్నది. మనం ఈ ఆషాఢంలోనే తీసుకుంటే మనకి తక్కువ ప్రైస్లోనే బండి వస్తుంది. ఎప్పుడైనా తక్కువకి రావాలనే చూస్తూ ఉంటాం కదా ఏది కొన్నా. అట్లా ఒకసారి షోరూమ్ కూడా చూద్దాము. ఇక్కడ వచ్చేసి మేనేజర్ సార్
సార్ ఓనర్.
మాకు మంచి డిస్కౌంట్ ఇచ్చిండు మా మామయ్య బండికి. మాకు మస్తు సంతోషం అనిపించింది. ఎట్లయినా ఆ ఆత్మీయత ఉంటా ఉంటది కదా, మనం మనం అన్నట్టు, మన జమ్మికుంటా అన్నట్టుగా. Thank you sir. ఇట్లా అంటే ఈ వీడియో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఆఫర్ని అందరు వినియోగించుకోవాలి. ఈ ఆఫర్ ఇంత 5,500 6,500 అంటే పెద్ద అమౌంటే కదా. ఈ ఆఫర్లలో తీసుకుంటే ఇంకా మంచి మనకు తక్కువకి వస్తుంది. అది అందరికీ తెలియజేయాలనేసి ఈ video. Thank you sir, thank you. ఇంకా ఇది మొత్తం క్యాబిన్ అనమాట, TVS cabin. ఇంకా లోపల మస్తు బండ్లు ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి చూద్దాము.
ఇది ఎక్సెల్ బేసిక్ మోడల్ మేడం. ఇది వచ్చేసి నీకు 82,500 ఉంది. దీనికి 5,500 డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది అంటే 77,000కే వస్తుంది ఈ బండి.
పోతే 77,000కి వస్తుంది, 77,000కి వస్తుంది. ఇది వచ్చేసి విన్నర్ ఎడిషన్ అంటారు మేడం ఎక్సెల్లో.
Winner edition.
దీనికి స్టీల్ మిర్రర్స్ ప్లస్ ఒక మొబైల్ ఛార్జింగ్ పెట్టుకునేది, సీట్లు డిఫరెంట్ వస్తాయి.
ఓకే, వెహికల్ ఉంది, మనం అక్కడ చూద్దాము.
ప్లస్ అక్కడ వెహికల్
సీసీ ఒకటే కదా?
సేమే మేడం, CC same, 100 CC madam.
ఎంత CC? 100 CC. ఆ నార్మల్ బండికైనా దీనికైనా సీసీ అయితే లుక్ కోసం అని చెప్పేసి కొంచెం లేటెస్ట్ వర్షన్ అనమాట. లుక్ అయితే బాగుంది.
Steel bumper, mobile charging పెట్టి వస్తుంది మేడం.
steel. ఓహో, మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చా?
సైలెన్సర్ గార్డ్ స్టీల్ వస్తుంది madam. Colour different.
Colour different.
ఇంకొకటి ఏంటంటే ఇది I touch. I touch అంటే మనం ఇట్లా బ్రేక్ పట్టుకొని
జస్ట్ ఇట్లా బ్రేక్ పట్టుకొని
మన సెల్ఫ్ పోతుంది, ఆటోమేటిక్ స్టార్ట్ అవుతుంది.
ఇట్లా జస్ట్ ఇట్లా టచ్ చేస్తే స్టార్ట్ అయిపోతుంది.
ఓహో, ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతుంది, మనకి కిక్ అవసరం లేదన్నట్టు.
కిక్ కూడా ఉంటుంది మేడం, అది కూడా చేసుకోవచ్చు.
మన ఊరి బండి అంటే పల్లెటూరి వ్యవసాయదారులకు ఖచ్చితంగా ఉపయోగ బండి. ఈ ఆషాఢం సేల్ ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నందుకు మనం ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ జమ్మికుంటలో ఉన్న TVS షోరూమ్కి వచ్చి విజిట్ చేయండి.
సహస్ర మోటార్స్,
ఇంకా అన్నయ్య ఉంటాడు.
సహస్ర మోటార్స్, సహస్ర మోటార్స్ అని చెప్పండి.
ఆహా, సహస్ర మోటార్స్ ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. సరే,
మేడం ఇది ఎంటార్క్ బండి 1,27,000 ఉంది.
దీని మీద ఏమైనా ఆఫర్ ఉందా మరి?
అంటే దీనిపైన ఆఫర్ ఏం లేదు, కానీ స్పెషల్ ఏంటంటే ఇది 3 వాల్స్ ఇంజన్.
ఆహా,
ఈ 3 వాల్స్ ఇంజన్. ఇంకొకటి ఏంటంటే ఇది మనకు బ్లూటూత్ వర్షన్ ఉంటుంది. ఇందులో ఏంటంటే మనకు నావిగేషన్, కాల్ రైడింగ్ ఇవన్నీ ఉంటాయి అన్నట్టు.
ఓ
ఇది డిస్ప్లే పెద్దగా వస్తుంది, ఏ వెహికల్ లేదు.
ఆహా ఆహా
ఇది ఏంటంటే రేసింగ్ ఎడిషన్ అంటారు దీన్ని. ఈ రేసింగ్ ఎడిషన్ అంటే ఏంటంటే మన స్కూటీలలో స్పోర్ట్స్ మోడల్ అన్నట్టు.
ఓహో
అది స్కూటీస్ వేరు, ఇది వేరు. ఈ 3 వాల్స్ ఇంజన్ పికప్ ఎక్కువ ఉంటుంది.
ఆహా
మనకు మైలేజ్ వచ్చేసి 65 ఉంది కంపెనీ మైలేజ్, మనకు 50-55 ఇస్తుంది.
ఆహా
ఇది ఏంటంటే మన కాలేజ్ స్టూడెంట్స్ కానీ మన ఏది బ్యాంక్ ఎంప్లాయీస్కి వాళ్ళకైతే ఇది పక్క, బీటెక్ చేసే వారికి.
పక్క. టీవీఎస్ అంటేనే బ్రాండ్. అనే ఈ స్టోర్లో ఉన్న హైయెస్ట్ రేట్ బండి ఏది, లోయెస్ట్ రేట్ బండి ఏది?
అపాచీ మనకి ఏంటంటే ఇది అపాచీ అంటారు. ఇది రైడర్స్. ఏంటంటే అందరూ మనం వేరే వేరే కంపెనీలు చూస్తూ అంటారు, కాకపోతే ఇది ఏంటంటే రైడర్ యంగర్స్ అంటే స్పోర్ట్స్, ఎక్కువ స్పోర్ట్స్ వాళ్ళు ఇష్టపడేది ఏంటంటే ఇది అపాచీ.
యంగర్స్ బాగా ఇష్టపడేది అపాచే.
మనకేంటంటే ఎక్కువ మార్కెట్లో కూడా ఇది ఎక్కువ ఉంటుంది, ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది మనకు.
ప్రైజ్.
ఇది
ఇది టాప్ ఎంత ఉంది దీని రేటు?
1,72,000 ఉన్నది.
1,72,000.
ఇది ఏంటంటే స్పెషల్ ఎడిషన్ అంటారు.
ఆహా
స్పెషల్ ఎడిషన్ ఏంటంటే వీల్స్ వస్తాయి, రెడ్ వీల్స్ వస్తుంది, మన బ్లాక్ మ్యాట్ వస్తుంది ఇది.
ఆహా
ఇంకోటి ఏంటంటే దీనిలో బ్లూటూత్ ఆప్షన్ ఉంటుంది మనకి.
ఆహా
బ్లూటూత్ ఆప్షన్ అంటే మన నావిగేషన్, కాల్ రైడింగ్ అన్నీ చూసుకోవచ్చు. ఇందులో కూడా బ్లూటూత్ ఆప్షన్ ఉంటుంది.
ఆహా. మైలేజ్ ఎంత ఉంటుంది అన్న?
మనకు 65 కంపెనీ ఉన్నది, 50-55 ఇస్తుంది మైలేజ్.
ఇంకా సెకండ్ హైయెస్ట్ అయితే
ఇది రైడర్ 125 cc.
125 cc.
ఇది రైడర్ 125 cc. ఇది ఏంటంటే మన మిడిల్, దీనికి మిడిల్ అన్నట్టు.
దీనికి మిడిల్.
ఇది ఇది 60 ఇస్తాను.
ఇదెంత రేంజ్?
మన ఏంటంటే కస్టమర్ ఫీడ్బ్యాక్తోని 60 మైలేజ్ ఇస్తాను.
కాస్ట్ ఎంత వరకు ఉందన్నయ్య?
ఇది 1,31,000 ఉంది. దీనికి ఏంటంటే 6,500 కూడా ఆఫర్ ఉంది.
1,30,000. దానికి దీనికి తేడా ఏందన్నయ్య? సీసీ తేడానా?
సీసీ తేడా, సీసీ తేడా.
సీసీ తేడా,
ఇది ఏంటంటే స్పోర్ట్స్ మోడల్, ఇది కూడా స్పోర్ట్స్ మోడలే, హెవీగా ఉంటుంది, లుక్ వేరే ఉంటుంది.
స్పోర్ట్స్ మోడల్. అది కొంచెం హెవీగా కనపడతా ఉంది, ఇది కొంచెం లుక్ వేరే. ఏమంటారు, పిండికి దగ్గర రొట్టె అన్నట్టు పైసలకు తగ్గట్టు బండి
అవును. ఇప్పుడు కొందరు ఏంటంటే హై కావాలంటే, ఇప్పుడు నాకు స్పోర్ట్స్ మోడల్ కావాలంటాను ఇది.
ఇది.
ఇది కొందరు రైడర్స్ ఉంటారు కదా, రైడర్స్ బట్టి ఉంటారు అన్నాడు అట్లా.
అదే మైలేజ్ పరంగా, మళ్ళీ స్ట్రాంగ్ పరంగా, సీసీ పరంగా, అన్నిటి పరంగా డబ్బులు పెట్టాలి, హై రేంజ్ కావాలనుకున్న వాళ్ళు అది చూస్ చేసుకుంటారు.
అవును, ఇది అవునవును
ఓకే పర్లేదు, మనం ఇది తీసుకుందామని అనుకున్న వాళ్ళు ఇది.
మిడిల్
అనే ఇంకా ఇది సేమ్.
ఇది సేమ్. ఇది ఏంటంటే ఓన్లీ స్టిక్కరింగ్. దాన్ని డిఫరెంట్ ఏంటంటే స్టిక్కరింగ్. ఈ స్టిక్కరింగ్ ఏంటంటే మనకు స్టిక్కరింగ్ రేట్ ఎక్కువ ఉంటుంది. 1,31,000 ఉంది, 1,27,000 ఉంది. దీనికి ఏంటంటే ఇంకొకటి మొబైల్ ఛార్జింగ్ వస్తుంది.
ఓకే.
మన సింగిల్ షాక్ అబ్జర్లు వస్తాయి. మనకి ఏంటంటే లాంగ్ వెళ్ళినా కూడా, డ్రైవ్ లాంగ్ వెళ్ళినా కూడా మనకి ఏంటంటే బ్యాక్ పెయిన్ ఇట్లా రాదు, ట్యూబ్లెస్ టైర్లు ఉంటాయి.
మరి యంగ్ వర్షన్ వాళ్ళ గురించి ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం కదా, మామూలుగా మామయ్యలు నాన్నలు ఉంటారు కదా ఇవి వరకు మామూలుగా టీవీఎస్
ఇప్పుడు విలేజ్ పర్సెస్ అయితే మనకి ఏంటంటే రేడాన్, ఇది రేడాన్ లుక్ కొత్త లుక్ వచ్చింది అన్నట్టు. ఇది ఏంటంటే డ్యువెల్ టోన్ అంటారు దీన్ని, టీవీఎస్ రేడాన్ అంటారు.
టీవీఎస్
డ్యువెల్ టోన్, డిజిటల్ మీటర్ ఉంటుంది ఇందులో.
ఇదెంత మైలేజ్ ఇస్తుంది అన్నయ్య?
ఇది మనకు 85 కంపెనీ ఉన్నది, 75, 80 ఇస్తుంది మైలేజ్ అనేది.
కాస్ట్ ఎంత ఉంది?
ఇది 1,05,000 ఉంది. అంటే ఇది సార్తో మాట్లాడితే ఏమైనా డిస్కౌంట్ కూడా ఇస్తాడు.
1,05,000. అవును తప్పకుండా, మంచి మనసున్న manager TVS manager.
110 cc, 110 cc. ఇంకొకటి ఏంటంటే ఇందులో మనకు పెట్రోల్ ఎంత ఉన్నది, ఎంత దూరం వెళ్ళొచ్చు చూస్తే అన్నట్టు డిజిటల్ మీటర్లో. ఒకసారి డిజిటల్ మీటర్ చూస్తారు,
ఓకే, ఇది డిస్ప్లే వచ్చింది ఇట్లా.
కొత్త లుక్ అన్నట్టు ఇది.
అదే
ఈ వర్షంలో కొత్త లుక్. ఇంకోటి ఏంటంటే మొబైల్ ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
స్పోర్ట్స్
TVS sport
అంటే ఇప్పుడు మన టీవీఎస్ ఉన్న కాంచెలు ఈ స్పోర్ట్ అన్నట్టు ఓల్డ్
బండి, టీవీఎస్ అంటేనే గుర్తుకొచ్చే బండి.
మైలేజ్ అంటే స్పోర్ట్. 110 cc అంటే అంతకుముందు 100 cc ఉండే, ఇప్పుడు 110 cc చేసిండు. ఇప్పుడు 110 cc 110 mileage. కాకపోతే మన రోడ్లకు ఇది 90, 85 ఇస్తుంది.
రేంజ్ ఎంత ఉంది? కాస్ట్ ఎంత ఉంది?
ఇది 93 లోయెస్ట్. ఈ వెహికల్ కన్నా అన్నిటికన్నా లోయెస్ట్ ఇది 93.
93, 93,000 ఇది.
రెడాన్ సేమ్, కాకపోతే దానికి ఏంటంటే డిజిటల్ మీటర్ వస్తుంది, దీనికి డిజిటల్ మీటర్ రాదు.
ఓకే, ఇది సేమ్ కలర్ వేరు,
Same engine, same mileage.
Same mileage, same. మళ్ళీ ఇది రెండు సేమ్.
అది గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఓకే, ఇవండి మొత్తం టీవీఎస్ షోరూంలో ఉన్న బండ్లు, అవిటి ప్రైజెస్. అంటే మన జీవితంలో ఇంత బడ్జెట్ అంటే ఇంత బడ్జెట్ ఉంటే ఈ బండి తీసుకోవాలి, ఇంత బడ్జెట్ ఉన్నప్పుడు ఈ బండి తీసుకోవాలని ఒక్కొక్కరు ఒక్కోలా కలలు కంటా ఉంటాం కదా. గిట్ల ఇట్లా రేంజ్లు ఉన్నాయి, గింత ఇంత మైలేజ్ ఉన్నది, మన బడ్జెట్ని బట్టి మనం తీసుకోవాలనేసి అనుకుంటా ఉంటాము. ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా టీవీఎస్ షోరూమ్కి వచ్చి ఇక్కడ విజిట్ చేసి
ఇంకోటి లేడీస్ మేడం, లేడీస్కి
తీసుకోవాల్సింది కోరుకుంటున్నాం.
లేడీస్ వెహికల్
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్లూ కలర్ స్కూటీ ఉంది. అనే 110 cc, 1 lakh.
స్కూటీ జస్ట్ 110 cc, ఇది 1 lakh ఉంది. ఇది ఏంటంటే మంచిగా లేడీస్కు కంఫర్టబుల్గా ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఇట్లా లాంగ్ వెళ్ళినా కూడా మంచిగా కంఫర్టబుల్గా ఉంటుంది.
మైలేజ్ ఎంత ఇస్తుంది అనేది?
ఇది 65 కంపెనీ ఉన్నది, 50, 55 ఇస్తుంది.
55 ఇస్తుంది.
ఇది జూపిటర్ 110 cc basic model అంటారు. ఈ బేసిక్ మోడల్ ఏంటంటే మనకు 110 cc, ఇది మెటల్ బాడీ వస్తుంది వెనకాల.
ఇది మెటల్ బాడీ ఉంటుంది మనకు, అంటే మన పడ్డ కూడా ఇది బెండ్ కాదు అన్నట్టు, మళ్ళీ సొత్తు తీసుకోవచ్చు.
అట్లా రావడం వల్ల ఏం యూజ్ ఉంటుంది అన్నయ్య?
ఇంకొకటి ఏంటంటే ఇది కూడా మెటల్ బాడీ వస్తుంది, ఇది ఒకటి ఫైబర్ వస్తుంది.
ఓకే.
మనకి ఏంటంటే ఇంజన్ మధ్యలో ఉంటుంది, బండి స్కిడ్ కాదు, వీల్ బేస్ పెద్దది, వీల్ బేస్ పెద్దది అన్నట్టు.
ఓకే ఓకే. దీని కాస్ట్ ఎంత ఉంది?
ఇది లోయెస్ట్ కాస్ట్. దీనికి ఏంటంటే 1,05,000 ఉంది. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ కాబట్టి 6,500 ఆఫర్ ఉంది.
ఓకే, 6,500. అమ్మ, ఇంకా పోతుంది అయితే. 90 చిల్లర
1,05,000 ఉంది, 99,000కి వస్తుంది.
99,000కు వస్తుంది.
దీని తర్వాత ఇది జూపిటర్ 110 cc. ఇది ఏంటంటే అది ప్లేట్ వీలు, ఇది అలాయ్ వీలు, సేమ్ ఇంజన్ సేమ్ ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఓన్లీ వీల్ చేంజ్కి రేట్ ఎక్కువ ఉంటుంది. ఇది
అలో వీల్స్ వల్ల ఏం చేంజ్ ఉంటుంది?
అంటే అలాయ్ వీల్ అంటే కొంచెం అది ఏంటంటే మన గుంటలలో అవిట్లలో పడితే కొంచెం బెండ్ అవుతుంది, ఇది బెండ్ కాదు అన్నట్టు.
అలో వీల్స్. ఓహో.
అట్లా దీన్ని అలాయ్ వీల్ అంటారు. ఇది 110 cc 1,08,000 ఉన్నాయి. దీన్ని కూడా 6,500 రూపాయలు ఆఫర్ ఉంది.
ఆఫర్ ఉంది.
సేమ్ ఫ్యూచర్ సేమ్ ఉంటాయి, ఇంజన్ సేమ్, అంత సేమ్ ఉంటుంది.
సేమ్.
ఇది జెడెక్స్, జూపిటర్ జెడెక్స్ అంటారు. జెడెక్స్ ఏంటంటే బ్రౌన్ కలర్ మ్యాట్ వస్తుంది మనకు, బ్రౌన్ కలర్ మ్యాట్ వస్తుంది మేడం. ఇంకోటి ఏంటంటే మనకు ఇది డిజిటల్ మీటర్ ఉంటుంది ఇందులో, డిజిటల్ మీటర్ కొత్త లుక్ అన్నట్టు, ఎక్కువ కొత్త లుక్, కొత్త కలర్ లుకింగ్ కూడా, కలర్ లుకింగ్ కూడా బాగుంటుంది అన్నట్టు.
Okay okay. Latest model.
మ్యాట్ ఉంటుంది. దీనికి 1,13,000 ఉంది. దీనికి కూడా 6,500 ఆఫర్ ఉంది, ఆషాఢం ఆఫర్. ఇది జూపిటర్ 125 cc new launch అయింది మొన్ననే, అంటే 1 year అవుతుంది. దీనికి ఎంత ఉందంటే 1,18,000 ఉన్నాయి. సేమ్ ఫ్యూచర్స్ ఉంటాయి. 125 cc, అది 110 cc, 125 cc. Mobile charging కూడా పెట్టుకోవచ్చు.
మైలేజ్?
దీని టెక్నాలజీ వేరు, దాని టెక్నాలజీ వేరు. ఇది ఏంటంటే I touch ఇంటెలిగో సిస్టమ్ ఉంటుంది ఇందులో. ఇంకొకటి ఏంటంటే మనకు 2 హెల్మెట్లు పట్టేంత స్పేస్ ఉంటుంది.
ఓహో, స్టోరేజ్ స్పేస్ ఎక్కువ వచ్చింది. ఆడవాళ్ళం కూరగాయలకు పోయినా షాపింగ్ పోయినా అన్ని పట్టాలనేసి అనుకుంటాం కదా, అట్లా ఇది ఒక స్టోరేజ్ స్పేస్ ఎక్కువ వచ్చింది. ఇంకా కలర్లు కూడా చూస్తూ ఉన్నాం కదా. దీని మైలేజ్ ఎంత?
ఇది 60 ఇస్తుంది. మనం ఏంటంటే కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకున్నాం 50-55, కాకపోతే కస్టమర్ ఫీడ్బ్యాక్ ప్రకారం మనకు 60 ఇస్తాను.
60 60.
అదిలో ఇందులో డిజిటల్ మీటర్ ఉంటుంది, మన పెట్రోల్ ఎంత ఉన్నది, ఎన్ని కిలోమీటర్ పోవచ్చు, అన్ని రేంజ్ అనేది చూస్తా అన్నట్టు.
మనకు ఇన్ని ఇన్ని రకరకాల కలర్లు కనబడతా ఉన్నాయి. ఆడవాళ్ళం ఒక పట్టాన ఒక కలర్ నచ్చాం కదా, ఇన్ని కలర్లతో పాటు ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీస్ ఉన్నాయి. ఇట్లా డిస్ప్లే రావడం కానీ, మైలేజ్ ఎక్కువ వేయడం కానీ, ఒక్కొక్క బండికి ఒక్కొక్క స్పెషాలిటీ అనేది ఉన్నది. ఇంకా అవి రెండు కూడా సేమ్ కదా?
ఇది 125 cc, ఇది న్యూ లుక్ అన్నట్టు, టాప్ మోడల్. జూపిటర్లో 125 cc top model, new look.
Top model.
ఇది ఏంటంటే ఇందులో మనకు బ్లూటూత్ కనెక్ట్ ఉంటుంది, మొబైల్ కనెక్ట్ చేసుకోవచ్చు, సపరేట్ యాప్ ఉంటుంది.
Okay okay.
మన ఏంటంటే నావిగేషన్, కాల్ రైడింగ్ అన్నీ చూస్తాయి అన్నట్టు ఇందులో. ఇట్లా చూస్తా డిస్ప్లే,
ఓకే ఓకే. మొత్తం మనకి డిస్ప్లేలో మొత్తం కనబడతా ఉన్నది.
ఈ డిస్ప్లే చూస్తా అన్నట్టు.
సేమ్ ఫీచర్స్ ఉంటాయి.
ఇంత పెద్ద డిస్ప్లే ఏ స్కూటీకి రాలేదు, ఇదే టాప్ మోడల్ స్కూటీలలో.
ఏ స్కూటీ లేదు, టాప్ మోడల్. ఇంకోటి మన సీట్ సేమ్, ఇంకొక లుక్ సేమ్ మైలేజ్.
స్టోరేజ్ స్పేస్ కూడా పెద్దగా వచ్చింది దీనికి. దీనికి కాస్ట్ ఎంత, దీని మైలేజ్ ఎంత?
ఇది 1,31,000 ఉంది.
1,31,000.
ఇది ఈ సీట్ ఎక్స్ట్రా వస్తాయి అన్నట్టు, ఇది లుకింగ్ ఎక్కువ ఉంటుంది,
ఎక్స్ట్రా వచ్చింది అనమాట. ఈ వెనకాల కూడా సెకండ్ పర్సన్ కూర్చునే వాళ్ళకి కూడా మంచిగా వెనకాల కంఫర్ట్గా ఉండేలాగా సీట్ వచ్చింది.
కంఫర్టబుల్.
వీటికి అట్లా రాలేదు, దీనికి మాత్రం వచ్చింది. ఎందుకంటే హై కాస్ట్ కదా, ఇది ఒక స్పెషాలిటీ ఉండాలి కాబట్టి ఇట్లా డిస్ప్లే స్పెషల్గా వచ్చింది.
అవునా?
ప్లస్ వెనకాల సీట్ కూడా ఇట్లా అడ్జస్టబుల్గా మంచిగా వచ్చింది. ఇదండి మొత్తానికి TVS షోరూంలో ఉన్న ఆషాఢం సేల్ గురించి. ఇంత తక్కువ ప్రైస్లో డిస్కౌంట్ వస్తున్నప్పుడు కొనుక్కుంటే మనకి ఇంకా మంచిగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఈ హుజురాబాద్ జమ్మికుంట పరిధిలో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు, అంటే 6 నెలల తర్వాత తీసుకుందాం, 3 నెలల తర్వాత తీసుకుందాం అని ఇట్లా పొడిగేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు తక్కువ ప్రైస్లో వస్తుంది కాబట్టి ఎవరైనా కొనాలి అని అనుకున్న వాళ్ళు ఇప్పుడే మంచి టైము ఆషాఢంలోనే కొనేసేయండి. మంచిగా డిస్కౌంట్ అనేది వస్తూ ఉన్నది. ఎవరైనా కొనుక్కునే వాళ్ళు జమ్మికుంట TVS షోరూమ్కి వచ్చి సంప్రదిస్తారు అనేసి మాకు తెలిసిన విషయం మీకు కూడా చేరేయాలి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఈ వీడియో. మా ఆయన మాత్రం తన నాన్న కోసం కలగని ఈరోజు ఆ కళ నెరవేరబోతా ఉన్నది. మా మామయ్య కోసం అని చెప్పేసి TVS bike XL అనేది తీసుకోవడం జరిగింది. మేము ఆషాఢం సేల్లో మంచి డిస్కౌంట్లో తీసుకొని ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాం హ్యాపీగా. మీరు కూడా అదే డిస్కౌంట్లో ఇక్కడికి వచ్చి తీసుకోండి. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.